హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Good morning, good morning, good morning. So ఇప్పుడైతే మేము మా సునీత చామగడ్డలు ఉడకబెట్టింది, చామదుంపలు. సో పులుసు పెట్టబోతున్నాను. సో ఎలా చేస్తాను ఏంటనేది చూద్దరు కానీ తప్పకుండా మీకు నచ్చుతుందన్నమాట. మేము రెగ్యులర్గా చేసుకున్న స్టైల్, అంతకు మించి ఏం లేదు. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నేను వేరే ప్లేస్కి వెళ్తున్నానండి, ఒక మంచి శారీ షోరూమ్స్కి వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళి శారీ వీడియోస్ కూడా వీలైతే తప్పకుండా తీసి పెడతాను, శ్రావణ మాసం కదా. సో అదనమాట. అండ్ అలాగే మర్చిపోకుండా మన ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. ఎందుకు చెప్తున్నాను ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి, ముందు ముందు మంచి కాంటెస్ట్లు పెట్టబోతున్నాము. అవి మీకు పెట్టినవన్నీ నోటిఫికేషన్ వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఇన్స్టాగ్రామ్ అస్సలు మిస్ అవ్వకండి. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట వెంటనే మీకు కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి ఫాలో చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను వంట వీడియో చేయబోతున్నాను. రండి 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 రండి.
గిన్నె పెట్టేసాను నేను స్టవ్ మీద.
గిన్నె పెట్టేసిందంట మా ఆవిడ అప్పుడే. సో మా ఆవిడ గిన్నె ఆల్రెడీ పెట్టేసింది, చామదుంపలు ఏమో ఉడకబెట్టేసింది అనమాట. సో చామదుంపల పులుసు అని మా చిన్న కుక్కర్ చూడండి ఎట్లుందో, స్టవ్ ఏం పెద్దగా, కుక్కర్ చిన్నగా, మనుషులు పెద్దగా, సరిపోయాం అందరూ.
లావుతున్నానని చిన్న కుక్కర్లో అన్నం పెట్టినాం మేమైతే. ఆ కుక్కర్లో అన్నం చిట్టి గ్లాస్తో కొలిసి పోసే వాళ్ళ.
నేను నిన్నటి నుంచి మళ్ళీ డైట్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడు చూడండి నన్ను, మీరు ఇలా చూడండి.
నార్మల్ నిల్చోండి, పొట్ట ముందుకు ఎందుకంటారు
ఆహా లేదు, అంటే మామూలుగా ఇట్లుంటా, ఇట్లా పొట్ట ముందు కన్నా కదా మనం చూస్తుంటే కొంచెం ఇట్లా ఉంటాం కదా,
ఇలా. ఇప్పుడు ఎంత ఉంది పొట్ట ఇక్కడ వరకు?
ఇది ఇట్లుంది. సో ఎన్ని రోజుల్లో తగ్గుతాను, ఎన్ని రోజుల్లో బక్కగా అవుతాను, చందుగారు బక్కగా అయ్యారా మీరే అనాలి.
ఓకే.
చూడండి. సో ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. తిండిలో నేనైతే కాంప్రమైజ్ అవ్వను, అంటే కూర ఎక్కువ తింటా, అన్నం తక్కువ తింటా, ఆ విధంగా నేను చేయబోతున్నాను అనమాట. సో ఎలాగా అనేది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎలా ఉంది ఏంటని.
నేను కూడా 2 డేస్ నుండి అన్నం తగ్గించాను, వాటర్ ఎక్కువ తాగుతున్నాను. టిఫిన్ అయితే ఒక 2 దోశలు తిన్నా, 2 సార్లు టీ తాగా, 2 దోశలు తిన్నా.
వాకింగ్ కూడా చేయాలి నాతో పాటు సునీత.
ఓకే.
నీ అట్లా అప్పుడు కొంచెం తగ్గుద్ది కానీ అసలు వాకింగ్ చేయదండి. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే అస్సలు వాకింగ్ చేయదు.
కాళ్ళు నొప్పి వస్తుంది, అందుకే ఆపేసా.
ఇప్పుడు నడుస్తేనే కదా బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది.
చేస్తాను 7:30 కల్లా అన్నం తినేసి
నేను అప్పటికి తను నడుస్తుందని నేను కూడా నడుస్తా, ఓపిక లేకపోయినా కానీ నడవదు. ఒకసారి రెండుసార్లు కూర్చుంటుంది లోపల.
నడుస్తా.
ఇక పని చేయమంటే ఊడవమంటే ఇల్లు అంతా ఊడుస్తుంది. కానీ ఇంకో విషయం అండి, మా సునీత ఇల్లు అయితే సాయంత్రం పూట ఊడవద్దన్నా ఊడుస్తుంది. దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.
సాయంత్రం అంటే నార్మల్గా లైట్ చెప్పే లైట్ వేయక ముందు 5:30 అప్పుడు ఒకసారి ఊడ్చేసి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తా.
సాయంత్రమే ఎన్నిసార్లు ఊడుస్తుంది చెప్పు సాయంత్రం పడుకునే లోపల?
మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత హోంవర్క్ చేసుకున్న తర్వాత కూర్చొని తింటాం కదా కింద, అప్పుడు ఏమన్నా ఇసుక లాంటిది ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఊడ్చేసి కూర్చొని అన్నం తింటాం. అది మళ్ళీ నైట్ పండుకునేటప్పుడు గ్యాస్ అంతా క్లీన్ చేసి, గిన్నెలన్నీ క్లీన్ చేసి, ఇల్లంతా ఊడ్చి పండుకునే అలవాటు ఉంటుంది. నీట్గా క్లీన్ చేసి పండుకునే అలవాటు.
కొన్ని మెంతులు వేస్తున్నానండి, పులుసులో మెంతులు వేస్తే బాగుంటుంది. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు పులుసు కమ్మదనాన్ని తీసుకొస్తాయి. కరివేపాకు ఇవ్వలేదేంటో,
ఇప్పుడు వేస్తారా తాలింపులో?
కొంచెం ఇంగువ. ఏంటి అట్లా పోతున్నావు? ఉల్లిగడ్డలు కూడా వేసేస్తున్నా.
ఆఫ్ వేయండి.
పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు.
ఇంకోండి కరివేపాకు.
భలే మంచి రోజు. అట్లా వస్తాయి వాటర్ పైన.
కవితక్క వాళ్ళ కుక్కర్ కూడా అట్లే వస్తుంది. అది
కడిగావా? ఇది మంచిదేనా? కడగావా?
తూడ్చి దాంట్లో పోసేసా మొత్తం. తడి క్లాత్ పెట్టి నేను తూడ్చుకొని కవర్లో పోసి పెట్టేసా. తొందరగా వాడిపోతుందని అలా చేసా.
అదేంటి ఎక్కువ నీళ్ళు పోసేసావు?
అవును, అక్క వాళ్ళు కూడా అట్లే.
ఎందుకు కరెక్ట్ నీళ్ళు పోస్తే, కరెక్ట్ పోస్తే
అవును, గ్లాస్తోనే కొలిసి 2 గ్లాసులకి 3 గ్లాసున్నర వాటర్ పోసి పెట్టేసి ఇవాళ. యోధా వాళ్ళకైతే మార్నింగ్ చిన్న గ్లాస్తో గ్లాస్ పోస్తా.
అవును ఎక్కువ అయిపోతే రైస్ ఒత్తిడి అయిపోతే దానివల్ల అట్లా వస్తుంది ప్రెషర్. దీంట్లో పసుపు వేద్దాం. ఓకే. చామ దుంపల పులుసు ఎవరితో ఇష్టం? అట్లా చూస్తాను వస్తే తెలియదు, అందుకే తక్కువ పెట్టుకోవాలి రైస్.
అది పెద్ద విజిల్స్ లాగా రావట్లేదు, అట్లా వచ్చి తుస్తు. కవితక్క వాళ్ళు కూడా 3 విజిల్స్ ఆఫ్ చేస్తారు.
మాట్లాడితే కవిత కంటే సునీత లేదు, నీకు పెట్టడం రాదు.
అంటే వాళ్ళ ఇంట్లో చిన్న కుక్కర్.
నేను చెప్తున్నా విను, ఫస్ట్ దాని కెపాసిటీ ఎంత ఉంది చెప్పేది విను.
అసలు చిన్న గ్లాస్తో పోసా.
అరే విను అమ్మా, ఫస్ట్ నువ్వు చిన్న గ్లాస్తో రైస్ వండాలి, అప్పుడు దాని కెపాసిటీ ఎంత వస్తుంది, ఎన్ని విజిల్స్ రైస్ ఉడుకుతుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది.
అవును.
కుక్కర్లతో జాగ్రత్తగా ఉండాలి. ఏమనుకున్నావు?
అవును,
అన్నిటికీ అవునానే అంటది.
మార్నింగ్ యోధా వాళ్ళకి ఒక గ్లాస్ పావు కిలో గ్లాస్ పోసా. కరెక్ట్గా 3 విజిల్స్కి రైస్ అయిపోయింది. గ్లాస్ బియ్యానికి అయ్యో
పావు కిలో గ్లాస్ ఏది చూపించు, చూపించకపోతే నీకు ఉంటుంది.
దీని పోసా.
దీనిలో పోసిందంటే దీని
మారి నిండు కాదు బోడ బోడగా దాంతో 4 పోసా.
చూడండి, ఇది దీని మించిపోయింది, దీనిలో పోసిందంట.
అవును, నిన్న కూడా అదే పోసా. మీరు మదర్ని మీకు బాక్స్ కట్టేటప్పుడు దాన్ని నిండా పోసి వండేసా. ఇప్పుడు బంద్ చేయండి. నిన్న వండే కాబట్టి నాకు తెలిసింది.
కొన్ని కట్ చేద్దాం.
కట్ చేస్తే టేస్ట్ పోయింది.
మరి
భలే మంచి నాకు నీళ్ళు వస్తున్నాయి బంద్ చేయమంటున్నావు మరి.
అట్లే వస్తుంది ఆ కుక్కర్. సేమ్ వాళ్ళు చూసా కాబట్టి నాకు తెలుసు, మందానికి వేరేలా ఉన్నది. మంది 2 విజిల్స్కి అన్నం అయిపోయింది, 2 నీళ్ళనే.
భయం అండి, చిన్న ఒకసారి పేలింది, అందుకే నాకు భయం.
అవును.
అందుకే జాగ్రత్త చెప్తా నేను. మన ముందు జాగ్రత్తగా ఉండకపోతే తర్వాత ఏమైతే. ఎన్ని విజిల్స్ ఉడకబెట్టావు చెప్పలేదు కుక్కర్ ఇవి.
ఒక విజిల్ ఉడకబెట్టా.
ఒక విజిల్
ఇది మన కుక్కర్లో ఉండే ఒక విజిల్.
ఇట్లా అంటే తునిగిపోతున్నాయి, అంటే ఒక విజిల్ వచ్చేంత వరకు. ఓకే, భలే ఉన్నాయి కదా చూడటానికి.
ఇవి పిల్లలకి ఎక్కువ పెట్టాలంట, పీచు ఎక్కువ ఉంటుందంట ఇవి.
ఏంటి
ఇవి పిల్లలకి వారానికి ఒకసారైనా ఈ చామదుంప పులుసు పెడితే మంచిదంట.
పెద్దలకి
పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, చిన్నలు పెద్దలు.
కొంచెం కారం తక్కువ వేస్తా, ఎందుకంటే గోదావరి కూడా ఇష్టంగా తినాలి కదా.
మరి అంత తక్కువ ఇంకొంచెం ఏనా
చాలు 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 వద్దులే, మనం కూర ఎక్కువ తినాలి.
పిసికి పెట్టే చింతపండుని గుజ్జు చేసి పెట్టేసా. ఏమో బక్కగున్నప్పుడు ఏం బక్కగున్నారు బక్కగున్నారు అంటారు, లావైతేనేమో లావైనా లావైనా అంటారు. ఏందో జనాలు.
ఎవరు అన్నారు ఎవరు అనలేదని కాదు
ఏ ఒకప్పుడైతే నేను బక్కగా కట్టుపుల్లలాగే ఉన్నా.
కాసునిత అంటే ఇప్పుడు నేనేమంటున్నంటే
పొద్దున్న దాకా పని, అన్నం తినవా, టయానికి తినవా, తిండి పెట్టి పెట్టి నన్ను ఇంత లావు చేసింది. ఇప్పుడు ఇంత లావు అయ్యా, నేను ఎట్లా బక్కగా కావాలి?
నేను చేశానా?
అవును, బక్కగున్న బక్కగున్న తిను తిను
సరే, నేను లావు చేసిన, పెట్టి పెట్టి లావు చేసిన నేను అంటుంది కదండి. సరే, ఇప్పుడు నేను ఎక్సర్సైజ్ చేపిస్తే చేయాలి, ఓకే, నా మాట వినాలి.
చేస్తా. నేను ఎలా ఉన్నాను నేను చూపిస్తా, ఎలా ఉన్నానో, పిల్లలు పుట్ట ముందు ఎలా ఉన్నా, పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉన్నా, పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎలా ఉన్నానో ఫొటోస్ అన్నీ చూపిస్తా.
ఎవరికైనా పిల్లలు పుట్టాక లావు అవుతారండి.
గాలొస్తే ఎగిరిపోయేటట్టున్నా నేనైతే.
సరే, ఈ రోజు నుంచి నేనే తింటాను, మా ఆవిడకి పెట్టను. ఓకే.
గాలొస్తే ఎగిరిపోతారు చూడు, అలా ఉండేదాన్ని నేను. హైదరాబాద్ వచ్చిన కొత్తలో అట్లనే ఉండేదాన్ని. అందరూ అనేవాళ్ళు, ఏందమ్మా ఎంత బక్కగా ఉన్నావు నువ్వు అని. మేము హైదరాబాద్ వచ్చినప్పుడు బాగా నాతో ఫ్రెండ్లీగా బాగా క్లోజ్గా ఉన్నది ఎవరంటే మా కింద వాళ్ళు దేవి గారు, వాళ్ళది ఆంధ్ర. మౌనిక ఉంటుంది వాళ్ళ పాప, బాగుండేది కదా. అక్క అక్క అనుకుంటా అన్నయ్య అనేది మిమ్మల్ని, నన్ను వదిన అనేది మౌనిక. అలానే దేవి గారు, ఇంకా శాంతి శాంతి అని ఉండేవాళ్ళు, వాళ్ళు బాగా చూసుకునేవాళ్ళు.
ఇక మా సొంతకి ఇట్లా చిక్కగా ఉండాలి పులుసు, ఇట్లుండాలి మా సొంతకి.
మరి అంత కాదు, ఇంకొంచెం వాటర్ వేయాలి.
మళ్ళీ టమాటాలో నీళ్ళు, టమాటా వేస్తే నీళ్ళు పోయకూడదు. కొన్ని ఉంటాయి మామిడికాయలు, వాటర్ ఉన్నాయి అయినా.
ఉన్నాయా వాటర్? పోయండి. మరీ నీళ్ళ నీళ్ళు కాదు, మరీ చిక్కగా కాదు, సరిపోనుంటే పులుసు బాగుంటుంది.
ఇది వచ్చేసి మెంతిపిండి.
మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి చేసి దాంట్లో ఒక ఎల్లిపాయ వేసి మిక్సీ పట్టా.
వెళ్ళిపోయేసావా? కనపట్లే.
కానీ అది బాగా వేగింది.
మొన్న ఏది
నువ్వు ధనియాలది కొంచెం పచ్చిగా వేగింది, కానీ సపరేట్ ధనియాలు పొడి చేసినట్టున్నావు కదా, సూపర్ వేగింది అసలు అది.
అక్కడే పెట్టా.
మామిడి నిన్న పాలకూర టమాటా చేసిందండి, తినకూడదు అంటారు కానీ మస్తు చేసింది.
గిన్నె నాకే లేదు కూడా తినడానికి.
చపాతీ అను పాలకూర టమాటా తిన్నాం, అదిరిపోయింది, మస్తు చేసింది.
కవితక్క చపాతీలు సూపర్ చేసింది నైట్.
అవును, మస్తు ఏళ్ళతో ఇట్లా దుంపు. మా సునీతకి చపాతీ చేయడానికి పాపం చచ్చి.
పిండి తీసుకెళ్ళామండి చేతులతో నొప్పులు వస్తాయి నాకు చేతులు.
సో ఒక 7 మినిట్స్ తర్వాత అది ఉడికిపోద్ది. నేను అదనమాట. Thank you.
ఒకసారి అయితే మూత అయితే తీద్దామండి. చూసారు కదా పులుసు అయితే చిక్కగా చాలా బాగా వచ్చింది. ఇలా మరీ నీళ్ళ నీళ్ళగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉంటే పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చేపల పులుసు కూడా మనం ఇంత చిక్కగా చేసుకుంటే ఒక ముక్క వేసుకున్న అన్నం మొత్తం కలుస్తుంది అనమాట. సో చాంగడ్డ పులుసు అయితే చూసారు కదా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఉండాలి చిక్కగా కోడిగుడ్డు పులుసు అయినా చాంగడ్డ పులుసు, ఇంకా బెండకాయ పులుసు కూడా చిక్కగా ఉంటేనే ఏ పులుసులు చేసినా కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అయిపోయిందండి చాంగడ్డల పులుసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. కావాలంటే కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు, మేమైతే ఏం వేయమండి, కావాలంటే వేసుకోండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసా. కొంచెం చల్లారిన తర్వాత ఇంకో ఈ చింతపండు గుజ్జు అనేది ముక్కకు పట్టి ఈ చాంగడ్డ ముక్క పుల్ల పుల్లగా తలుగుతూ ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం.
వావ్, ఎంత బాగా అయిందో చూడండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది కదా. పులుసు కూడా ఎంత చిక్కగా వచ్చిందో. చామదుంపల పులుసు మీ ఇళ్ళలో ఎవరికి బాగా ఇష్టం అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే భలే ఇష్టము. Thank you.